అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందడం వల్ల సంతోషంగా ఎగిరిగంతలేస్తారు. మరియు మిత్రులకు పార్టీ కూడా ఇస్తారు. మిత్రులకి పార్టీ ఇచ్చిన తర్వాత మీ రోజు జాలీగా గడుపుతారు. మరియు ఈరోజు శుభవార్తలే అందుతాయి మీకు. మీ కెరీర్ పరంగా చూస్తే మీకు చాలా శుభవార్తలు అందబోతున్నాయి. భాగస్వామ్యం వారి నిర్ణయాలను గౌరవించండి. మరియు ఈ రోజు మీరు చూసినట్లయితే మీరు ఒత్తిడికి కారణమయ్యేటటువంటి విషయాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యపరంగా కీళ్ళ నొప్పి వంటి సమస్యలు ఉంటాయి. అసౌకర్యానికి గురవుతారు. ఆదాయం పెరుగుతుంది. ఆనందం బాగానే ఉంటుంది. ఈరోజు శత్రువుల నుండి జాగ్రత్తగా ఉండండి. మీకు హాని తలపెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఈ రోజు వ్యాపారం మెరుగవుతుంది. ఉద్యోగంలో ఆధిపత్యం పెరుగుతుంది. మహిళలు విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే సామాజిక స్థాయిలో మీకు కొత్త గుర్తింపు అనేది వస్తుంది. ఈ కారణంగా మనసు మంచిగానే ఉంటుంది. ఈ రోజు కొత్త వారితోటి మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి. మనోభావంలో ఉన్న వారితో ఒకరి డబ్బు లావాదేవీలతోటి ఒక పరమైనటువంటి పగుళ్లను తీసుకురావచ్చు. కాబట్టి ఎవరి వద్ద రుణం తీసుకోకండి. ఇంటి పెద్దల ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. విద్యార్థులు తమ అధ్యయనాల పట్ల ఎలాంటి నిర్లక్ష్యాన్ని కూడా తీసుకోకూడదు. వ్యాపారంలో విషయం చూసినట్లయితే ప్రస్తుత వాతావరణం కారణంగా వారి పనితీరులో కొన్ని మార్పులు అనేది చేయడాన్ని పరిగణించండి. మీ కృషి యొక్క సరైన ఫలితాలను పొందడానికి మీకు చాలా కష్టపడతారు. ఉద్యోగ వ్యక్తులు లక్ష్యాన్ని పూర్తి చేయకుండా ఉపశమనం పొందుతారు. ప్రత్యక్షంగా చూస్తే కుటుంబ వాతావరణం మంచిది. కానీ వ్యతిరేక లింగ వ్యక్తులతోటి ప్రవర్తించేటప్పుడు గౌరవాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యం మరియు అన్యాయమైనటువంటి ఆహారం కారణంగా ఇక కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి ఉంటాయి. మీ దినచర్యను క్రమబద్ధంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. వ్యక్తులను మీరు ఈరోజు జాగ్రత్తగా మాట్లాడండి. మిమ్మల్ని బలహీనపరిచే విషయాలను ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తారు. స్పష్టమైన రూపం ఉన్నంత వరకు కూడా అపార్థం చేసుకోవద్దు. కొన్ని విషయాలలో ఈ రోజు రాజీ పడకుండా ఉంటే మంచిది. కెరీర్ పరంగా పని సంబంధిత సమస్యను అధిగమించడానికి సముచితమైనటువంటి వ్యక్తి సహాయం చేస్తారు. పరిస్థితి ఏమైనప్పటికీ కూడా మీకు హాని అనేది జరగదు. భాగస్వాములను ఒకరి విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యపరంగా కొన్ని మార్పులు అయితే జరగవచ్చు. ఆదాయం పెరుగుతుంది. ఆనందం అలాగే ఉంటుంది. ఇక దాడి చేసే వాళ్ళలో 10 మంది కూడా మీకు చాలా మంది మీకు ఈ రోజు కాపాడే ప్రయత్నం అయితే చేస్తారు. శత్రుల పీడ మీకు ఈ రోజు నివారణ కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం మెరుగవుతుంది మరియు ఉద్యోగాల ఆధిపత్యం అనేది పెరుగుతుంది. మహిళలు విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం బాగానే ఉంటుందని తెలుస్తుంది. ఒకరి మధ్య వర్తిత్వం ఎవరైనా విభజన పనిని పరిష్కరించడానికి ప్రయత్నించండి. పిల్లల కోసం కూడా ప్రతికూల సమయాన్ని కూడా కనుగొనవచ్చు. ఇది పరస్పర సమయాన్ని మరింత మెరుగ్గా ఉంచుతుంది. మీ ప్రణాళిక నెరవేర్చడంలో ఇది కొంత సహాయం చేస్తుంది. ఇక ఈ రోజు మనం చూసినట్టయితే పార్టీ లేదా కొత్త వ్యక్తులతో ప్రవర్తించేటప్పుడు వ్యాపార పరిచయాలు మరియు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఉద్యోగుల కార్యకలాపాలపై కూడా ఒక నిఘా వేసి ఉంచండి. లక్కీ సంఖ్య 31, లక్కీ కలర్ అయితే ఊదా.
నీటి పరిహారంలో ఈ రోజు శివలింగానికి బెల్లం కలిపినటువంటి నీటితో అర్ఘ్యప్రదానము చేయటం వలన మీకు దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి. ఇక మీకు అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.